మాకు టైం ఉంది, ప్రజలు టైం మా దగ్గర ఉంది. ఈ 3.5 సంవత్సరాల కాలంలో మేమన్ని కూడా ఏ ఏ హామీలు ఇచ్చినామో అన్నిటి కూడా కట్టుబడి ఉంది రేవంత్ రెడ్డి గారి సర్కారు. ఈ ప్రజాపాలన, ఇది congress పార్టీ అనేది మీరు దృష్టిలో పెట్టుకుని ఇంకోసారి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. నువ్వు అనవసరంగా ఈ విధంగా చేస్తే నీ గుండాలను ఊర్లలో మేము పాడి చేద్దామనుకుంటాం. నీ గుండాలు ఏ పాటి గుండాలో మాకు తెలుసు. నీ గుండాలు ఒక్కొక్కరు ఖాళీ శక్తి మా దగ్గర ఉన్నది, కానీ అధికారం మా దగ్గర ఉందని ఏ రోజు కూడా తప్పు చేయదలుచుకోలేదు. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు. నువ్వు ఎంత పెద్ద దొంగవో ప్రజలందరికీ తెలుసు. నువ్వేదో పెద్ద ఒక చీటర్వి. రాష్ట్రాన్ని నువ్వు నీ నాయకత్వం ఏ విధంగా దోస్తున్నారో ఈ రోజు ప్రజలందరికీ తెలుసు. మీ రాష్ట్రాన్ని ఖజానాన్ని ఖాళీ చేసినప్పుడు కూడా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఈ ఫైనాన్షియల్ డిసిప్లిన్ తీసుకురావడానికనే ప్రయత్నిస్తున్నారు. మీకు కూడా తెలుసు. మంచి నీ గట్టి మనసుంటూ ఒప్పుకో. ప్రజా సమస్యల పట్ల నువ్వు మీటింగ్లకు అటెండ్ అయ్యి, జిల్లా కలెక్టర్ దగ్గర అటెండ్ అయ్యి నీకేమైనా సమస్యలు కాకుంటే వారికి అభ్యర్థించుకో, వారు తీరుస్తారు. నీకు అసెంబ్లీలో అవకాశం ఉంది, సెక్రటరీ తిరిగే అవకాశం ఉంది. నువ్వు అసెంబ్లీకి చక్కగా పోవు, సెక్రటరీకి చక్కగా పోవు, కలెక్టర్ ఆఫీసులో మీటింగ్లకు పోవు. ఈ విధంగా రెచ్చగొట్టడం ఎంతవరకు కరెక్టో ఒకసారి balkonda నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. నీకు నువ్వు మోర్తా నాకెవరో చెప్తున్నారు వేల్పూర్లో కూర్చొని నా ఇంటికి ఎవరు వస్తలేరని చెప్తున్నావట. నీ ఇంటికి వస్తామని ఏనాడు చెప్పలేమయ్యా. ఇప్పుడు నీ ఇంటికి రామ్. velpur గాంధీ కాడికి వస్తామనుకున్నాం, కానీ అక్కడ 144 సెక్షన్ అమల్లో ఉంది. మేము 144 సెక్షన్ ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యానికి విలువనివ్వాలా, లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఇక్కడ పోలీసులందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. మీకు ఇబ్బంది పెడుతున్నారు, మాకు ఇబ్బంది పెడుతున్నారు, మాకన్నా మీకన్నా ఎక్కువ మాకు ఇబ్బంది పెడుతున్నారు. అయినప్పటికీ balkonda ప్రజలను శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఈ బాల్కొండల ఈ మంచి సామరస్యాన్ని ఉంచాలని మేము కోరుకుంటున్న వ్యక్తిని కనుక మళ్ళొక్కసారి చెప్తున్నా, ఈ గుండాయిజం మానుకో. ఈ రోజు గారు ఏ రోజు కూడా నీ ఇంటికి వస్తామని చెప్పి నా తరఫున కానీ congress పార్టీ తరఫున కానీ ఏ రోజు కూడా అసలు హెచ్చరించాం. అవసరమైతే నువ్వో వేదిక పెట్టు, నీ వేదిక మీద నేను వచ్చి మాట్లాడతా, లేదా నేనో వేదిక మీద పెడతా, ఆ వేదిక మీద వచ్చి మాట్లాడు. కానీ ఈ బాల్కొండలో ఈ అల్లకల్లోలం చేయొద్దు, చైతన్యవంత బాల్కొండను ఖరాబ్ చేయొద్దని నేను prashanth reddy కి డిమాండ్ కూడా కాదు విజ్ఞప్తి చేస్తున్నా అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.